Praise Lord. July ఏడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము మత్తయి రాసిన సువార్త పంతొమ్మిదో అధ్యాయము ముప్పయో వచనము. మొదటివారు అనేకులు కడపటి వారగుదురు, కడపటి వారు మొదటి వారగుదురు. అవును క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఎటువంటి స్థితి అయినా మార్చగల దేవుడు మన ప్రభు. మొదటివారు కడపటి వారగుదురు, కడపటి వారు మొదటివారుగా చేయును. మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తమును సాధ్యమే అని యేసు చెప్పెను. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ చుట్టూ ఉన్న మనుషులు నిన్ను హేళన చేయాలని, నిన్ను క్రింద తోయాలని చూస్తున్నారా? నీ స్థితిని మార్చగల దేవుడు నీతో ఉన్నాడు. కావున దిగులు చెందకు. చివరిగా ఉన్న నిన్ను, అందరి ద్వారా చేయి విడబడిన నిన్ను ఆయన హెచ్చించగలడు. కావున నీతి, నిజాయితీ, యథార్థత, పరిశుద్ధత కలిగి జీవిద్దాం. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.